Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, చంద్రబాబు నాయుడుతో ఆర్ఎస్ఎస్ సంబంధం మరింత బలపడిందా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ పెడతానికి కారణం ఏంటి అనేది మీకు తెలిసే ఉంటుంది. లేటెస్ట్గా ఏదైతే భారతీయ విజ్ఞాన భారతి ఆధ్వర్యంలో ఏదో ఒక సమ్మేళనం జరుగుతూ ఉంది తిరుపతి వేదికగా, తిరుమల వేదికగా. ఈ క్రమంలోనే అటు మోహన్ భగవత్, ఆర్ఎస్ఎస్ చీఫ్ ఎవరైతే ఉన్నారో మోహన్ భగవత్తో పాటు కొంతమంది బీజేపీ కీలక నేతలు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ ప్రముఖులు కూడా కొంతమంది ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. స్థానికంగా ఉన్న సంస్కృత విశ్వవిద్యాలయంలో ఈ కార్యక్రమం చాలా గ్రాండ్గా జరుగుతూ వస్తుంది. అంటే ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు, అంటే నాలుగు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఫస్ట్ డే మోహన్ భగవత్తో పాటు చంద్రబాబు నాయుడు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొన్న క్రమంలో మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు స్పీచ్ అటు మోహన్ భగవత్ కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితి ఉంది. చాలా కొన్ని ఎప్పుడు కూడా తన నోటితో మాట్లాడిన మాటలు చంద్రబాబు నాయుడు కొన్ని వేదిక మీద నుంచి మాట్లాడారు. సూపర్ మ్యాన్లు, జెంటిల్ మ్యాన్స్, లేకపోతే ఇలాంటి వాళ్ళందరినీ కూడా మీరు వాళ్ళందరికన్నా అటు హనుమంతుడు, శివుడు ఇలాంటి వాళ్ళు గొప్పోళ్ళు అని చెప్పండి మీ పిల్లలకు అని చెప్పేసి ఆయన కూడా ఆయన స్పీచ్లో మనకు ఒక ఆర్ఎస్ఎస్ ఫ్లేవర్ కానీ బీజేపీ ఫ్లేవర్ కానీ కనిపించింది. అది కూడా ఇక్కడ చూసినట్లయితే చంద్రబాబు నాయుడు ఎంత సాలిడ్గా ఆర్ఎస్ఎస్కి వన్ సైడెడ్గా మద్దతు తెలపడం కానీ, ఆర్ఎస్ఎస్ వేదికను పంచుకోవడం కానీ నిజంగానే ఒక సర్ప్రైజింగ్ ఆయన ఫాలో అయ్యే వాళ్ళకి చాలామంది. ఎందుకంటే సమకాలీన రాజకీయాల్లో ఆ పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా టీడీపీ తన ప్రస్థానంలో మతపరమైన, కులపరమైన అంశాల్లో ఒక మోడరేట్గానే ఉంటూ వచ్చింది. ఏదో ఒక సైడ్ తీసుకోలేదు, వన్ సైడ్ అటా ఇటా అనే యాంగిల్ ఎప్పుడూ తీసుకోలే. ఈవెన్ అర్బన్ ఓటింగ్ టీడీపీకి ఎక్కువగా ఉన్నప్పటికీ చాలా పట్టణాల్లో కానీ నగరాల్లో కానీ, కానీ టీడీపీ ఎప్పుడు కూడా వన్ సైడెడ్గా ఈ మతం వైపునో ఈ కులం వై వైపునో మొగ్గు చూపలేదు. ఎక్కువగా మతపరమైన విధానాల్లో సెక్యులర్గా ఉండడానికి టీడీపీ ఇష్టపడింది వాళ్ళ ప్రస్థానం మనం చూస్తే. గతంలో మనం ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే ఎన్టీఆర్ ఆ రోజున బీజేపీతో ఒక మంచి సాలిడ్ బంధం ఉన్న సమయంలో కూడా ఆ రోజు అద్వానీ లాంటి వాళ్ళు ఏదైతే బాబ్రీ మసీదు కూల్చివేత కానీ అయోధ్య నిర్మాణం మీద దేశవ్యాప్తంగా ర్యాలీ తీద్దాము అంటే, రథయాత్ర చేద్దాము అంటే దాన్ని ఎన్టీఆర్ అప్పట్లో డినై చేశారనే వార్తలు కూడా వచ్చాయి. If I'm correct అప్పట్లో జర్నలిస్టులే చెప్పాలి ఈ విషయం. సో డినై చేశారు, ఇలా మీరు తిరగడం వల్ల జనాన్ని ప్రొవోక్ చేసినట్టు అవుతుంది, రెచ్చగొట్టినట్టు అవుతుంది అని చెప్పేసి ఆయన దాన్ని ఖండించారు అని చెప్పుకున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే గుజరాత్ అల్లర్ల సమయంలో అప్పటికి వాజ్పేయితో కానీ అదేవిధంగా ఎన్డీఏతో కానీ చంద్రబాబు నాయుడికి సత్సంబంధాలే ఉన్నాయి. కానీ మోడీ గుజరాత్ సీఎంగా ఉన్న సమయంలో గుజరాత్ అల్లర్లు జరిగితే, గోద్రా అల్లర్లు జరిగితే ఆ ఆ సమయంలో మోడీని చాలా సీరియస్గా చంద్రబాబు నాయుడు విమర్శలు చేశారు. అటు నేషనల్ మీడియా కూడా దీన్ని హైలైట్ చేసింది. మోడీని జైల్లో వేయాలి అని చెప్పి కూడా, ఇది మత ఘర్షణలకు పాల్పడ్డందుకు మోడీని జైల్లో పెట్టాల్సిందే అని చెప్పి కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు మాట్లాడారు. సో ఎప్పుడు కూడా టీడీపీ కెరీర్లో ఎన్టీఆర్ ఉన్న హయాంలో కానీ, ఎన్టీఆర్ చేతిలోంచి చంద్రబాబు నాయుడు చేతుల్లోకి ఆ పార్టీ వచ్చిన తర్వాత కానీ అంత వన్ సైడెడ్గా ఈరోజు అటు ఎన్డీఏ వైపు కానీ, బీజేపీ వైపు కానీ, ఆర్ఎస్ఎస్ వైపు కానీ వాళ్ళు మొగ్గు చూపిన సందర్భం లేదు. పార్టీ తీసుకు అనేక కీలక నిర్ణయాల్లో ఇలాంటి ఒక సెన్సిటివ్ ఇష్యూస్లో కూడా ఎప్పుడు టీడీపీ న్యూట్రల్ స్టాండ్ మీదే వెళ్తా వచ్చింది. అలా కానీ ఈరోజు సంథింగ్ డిఫరెంట్. ఈరోజు మనం చూసినట్లయితే సంథింగ్ డిఫరెంట్ ఉంది. టీడీపీ కానీ చంద్రబాబు నాయుడు ఆలోచన, ఆచరణ సంథింగ్ డిఫరెంట్ అనిపిస్తూ ఉంది మనకి. ఎందుకు అనిపిస్తూ ఉంది అంటే ఆయన ఫేస్ చేసిన సిచ్యువేషన్ గతంలో మనం చూసాం. రెండు వేల పద్నాలుగులో, సరే గతం గత గతంలో ఏం జరిగింది మోడీకి చంద్రబాబు నాయుడుకి మధ్య అనేది మనం పక్కన పెడితే, రెండు వేల పద్నాలుగులో ఎక్కడో ఉన్న గుజరాత్లో ఉన్న నరేంద్ర మోడీని తీసుకొచ్చి బీజేపీ ప్రధాన అభ్యర్థిగా ప్రమోట్ చేసింది. ఆ క్రమంలోనే అటు ఆర్ఎస్ఎస్ కూడా ఆయన్ని ప్రమోట్ చేసింది, ముందు పెట్టింది. ఆ రోజున అద్వానీ లాంటి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయినారు. అయితే ఈ క్రమంలోనే మోడీ లాంటి వాళ్ళు ఆ రోజున ఎన్డీఏని బలోపేతం చేసే బాధ్యత ఆయనకి ఇచ్చున్నారు. అందుకే ఆయన హైదరాబాద్ వచ్చారు, బాలకృష్ణతో భేటీ అయ్యారు. తమకి సాలిడ్ మిత్రపక్షమైన టీడీపీతో టైఅప్ అయ్యేందుకు ఆయన ఆ రోజున పూర్తి స్థాయిలో సీరియస్ ఎఫర్ట్ పెట్టారు. ఇక చంద్రబాబు నాయుడుతో భేటీ కావడం జరిగింది. త్రూ బాలకృష్ణ ద్వారా ఎన్డీఏలోకి చంద్రబాబు నాయుడిని ఆహ్వానించారు. గతమంతా పక్కన పెట్టేసి తన మీద ఆయన విమర్శలు చేసిన, ఆయన వీళ్ళ మీద విమర్శలు చేసిన ఆయన్ని పక్కన పెట్టారు. సో అప్పుడు వాళ్ళిద్దరి బంధం దృఢంగా ఉండింది. జనసేన వచ్చి జత కలిసింది. మూడు పార్టీలు కలిసి ఎన్నికలకు వెళ్ళాయి. ఎన్నికలకు వెళ్తే అధికారంలోకి వచ్చిన తర్వాత అటు బీజేపీ, టీడీపీ రెండు రాష్ట్ర కేంద్ర మంత్రి పదవులను పంచుకున్నారు. అయితే జనసేన మాత్రం పదవులకు దూరంగా ఉండింది ఆ రోజున, పవర్కు అండ్ పదవులు. అయితే ఆ తర్వాత రోజుల్లో విభజన హామీల కేంద్రంగా వాళ్ళ మధ్య ఒక డ్రిఫ్ట్ స్టార్ట్ అయింది. అయితే వాళ్ళ వాళ్ళ మధ్య బాండ్ ఉన్నప్పుడు ప్రొఫెషనల్గానే ఉండింది. ఒక ఎన్డీఏలో ఒక భాగ కీలకమైన భాగస్వామ్య పక్షంగానే చంద్రబాబు నాయుడు ఉన్నారు. కానీ వన్ సైడెడ్గా బీజేపీ విధాన నిర్ణయాలకు, లేకుంటే ఆర్ఎస్ఎస్ విధాన నిర్ణయాలకు, ఆర్ఎస్ఎస్ ఎజెండాకు ఆయన అంత సాలిడ్గా ప్రమోట్ చేసిన సందర్భం లేదు ఆ పీరియడ్లో. Then ఆ వ్యాక్యూమ్లోకి ఎప్పుడైతే ఎన్డీఏ నుంచి టీడీపీ ప్రత్యేక హోదా కావచ్చు, ఆ ప్లేస్లో ప్యాకేజ్ అంటాం, దానికి చట్టబద్ధత అడగడం, ఇవన్నిటి కారణంగా వాళ్ళ మధ్య డ్రిఫ్ట్ వచ్చింది. ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు వచ్చింది. మంత్రి పదవులు కూడా అటు ఇటు రిజైన్ చేసుకున్నారు. అప్పటి నుంచి మోడీ వర్సెస్ చంద్రబాబు నాయుడు, మోడీ వర్సెస్ అమిత్ షా అన్న ఈక్వేషన్ కూడా తెర మీదకి వచ్చింది. ధర్మ పోరాట దీక్షల పేరుతో చంద్రబాబు నాయుడు ఆ రోజు హడావిడి చేయడం జరిగింది. ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. ఎన్నికల ప్రచారంలో కూడా మోడీ విమర్శలు చేశారు, లోకేష్ను ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు ఉద్దేశించి. ఆ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఒంటరిగా వెళ్ళారు. పవన్ కళ్యాణ్ కూడా ఆయనతో డిఫరెంట్ కారణంగా. Then ఇరవై మూడు సీట్లకే టీడీపీ పరిమితమైంది. Jaganmohan Reddy one fifty one సీట్లకి సీఎం అయ్యారు ఆ సీట్లతో. సరే, that's fine, ఎవరైనా అధికారంలోకి రావచ్చు, మళ్ళా మారొచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. కానీ ఐదేళ్ల పాటు చంద్రబాబు నాయుడు చూసిన రాజకీయాలు ఒక ఎత్తు అయితే, ఆయన సుదీర్ఘ ప్రస్థానంలో చూసిన రాజకీయాలు ఒక ఎత్తు. సో అట్లాంటి రాజకీయాలు ఎప్పుడు చూసుంటారు చంద్రబాబు నాయుడు. ఎప్పుడు చెప్తా ఉంటారు ఆయన ఒక మాట, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి ఏంటి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి దగ్గర నుంచి, అంజయ్య దగ్గర నుంచి అందరినీ చూసుకుంటూ వచ్చాను, కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వ్యక్తితో కూడా నేను ఫైట్ చేయాల్సి వస్తుంది అని చెప్పి ఎప్పుడు చాలాసార్లు బాధపడే సందర్భం ఉంది.
పీక్ చూపించారు చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు పేరంటేనే ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి కారణం చేసేవాళ్ళు. అమరావతిని విధ్వంసం చేయడానికి చంద్రబాబు నాయుడు బ్రాండే కారణం. ఇక రాష్ట్రాన్ని ఆయన తీసుకున్న నిర్ణయాలన్నింటినీ రివర్స్ టెండరింగ్ పేరుతోని అల్లకల్లోలం చేయడానికి చంద్రబాబు నాయుడే కారణం. చంద్రబాబు నాయుడు నమ్ముకున్న చంద్రబాబు నాయుడు క్యాస్ట్ కమ్మ సామాజిక వర్గం కాబట్టి ఆ సామాజిక వర్గానికి చెందిన నేతలందరినీ కూడా లోపలేయడం కారణాలు లేకుండా అదొక పెద్ద రీజన్. అలా చంద్రబాబు నాయుడు పేరంటేనే జగన్మోహన్ రెడ్డి ఉలిక్కిపడేలాగా ఉండింది. అందుకే ఆ పేరుని రాష్ట్రంలో వినిపించకుండా చేయాలనుకున్నారు. ఆ ఆయన సామాజిక వర్గాన్ని రాష్ట్రంలో కనిపించకుండా చేయాలనుకున్నారు. ఈ క్రమంలో మనం చూసాం ఎన్ని అరాచకాలు జరిగినాయి. ఆఖరికి ఇవేవి చేసినా చంద్రబాబు నాయుడు అలాగే తనకు ఒక టవరింగ్ పర్సనాలిటీ లాగా కనిపిస్తూ ఉన్నారు కాబట్టి కేసే లేని చోట కేసు క్రియేట్ చేసి ఆయన స్కిల్ డెవలప్మెంట్ కేసులోని యాభై రెండు రోజుల పాటు జైల్లో పెడతాం జరిగింది. సో ఇది పీక్ చంద్రబాబు నాయుడు జీవితంలో. ఎంతోమంది కేసులు వేశారు, ఎన్నో ఎంక్వైరీలు ఎదుర్కొన్నారు. ఆఖరికి వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు చెక్క కుర్చీలో కూర్చోబెట్టారు ఎంక్వైరీ చేస్తూ. ఇన్ని వచ్చినాయి ఆయన మీద, కానీ ఏది ఒక్కటి కూడా ఒక్క కేసు కూడా not yet proved. So అట్లా వచ్చిన చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి నిజంగానే జైల్లో పెట్టి యాభై రెండు రోజుల పాటు ఇలా రాజకీయాలంటే ఇలా కూడా ఉంటాయా అనే అనే ఇష్యూని ఆయనకి టేస్ట్ చేయించారు. సో అప్పుడు మారారు అనుకోవాలి చంద్రబాబు నాయుడు. ఇవన్నీ చూసిన తర్వాతే చంద్రబాబు నాయుడు మళ్ళా బీజేపీతో పొత్తులు అనుకున్నారు. ఆయన అటు పవన్ కళ్యాణ్ ఇనిషియేట్ చేశారు, ముగ్గురు కలిసి మళ్ళీ కూటమిలాగా ఏర్పడ్డారు. Then అధికారంలో కూడా వచ్చినారు. సో అప్పటి నుంచి కూడా ఈసారి వైసీపీ, అప్పుడు గతంలో కూడా ఎవరైతే బీజేపీతో వీళ్ళు డిఫర్ అవుతున్నప్పుడు మోడీ అన్నారు ఆ రోజున చంద్రబాబు నాయుడు వైసీపీ ట్రాప్లో పడుతున్నారు అనేది. అందుకే ఈరోజు అలాంటి ట్రాపుల్లో పడకుండా, అలాంటి ఏమీ అజాగ్రత్తగా ఉండకుండా చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్ చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. డే వన్ నుంచి కూడా మోడీ విషయంలో అంతే సానుకూలత చూపిస్తూ ఉన్నారు. మోడీ కూడా నితీష్ లాంటి వాళ్ళని చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గొప్పతనం ఏంటో కూడా వాళ్ళకి అర్థమైంది. అందుకే ఆ బంధం ఈరోజు చాలా దృఢంగా ఉంది. తద్వారా అటు ఆర్ఎస్ఎస్ బంధం కూడా ఇంకా గట్టిపడింది చంద్రబాబు నాయుడుతో. ఇటు మోడీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా ఆయన రెడ్ కార్పెట్ వేసిన విధానం కానీ, పదిహేను ఏళ్ల పాటు మా బంధం ఇలాగే ఉంటుందని లోకేష్ చెప్తున్న విధానాన్ని కానీ మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే అటు ఆర్ఎస్ఎస్ ప్రముఖులు కూడా చంద్రబాబు నాయుడుకి రెడ్ కార్పెట్ వేస్తూ ఉన్నారు. గతంలో మనం చూసాం అటు అద్వానీతోని, వాజ్పేయితోని, గడ్కరీ కానీ, ఒక ఉమాభారతి కానీ, బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రముఖులు అందరితో కూడా చంద్రబాబు నాయుడుకి సత్సంబంధాలు ఉన్నాయి గతంలో ఎన్డీఏ వాజ్పేయి హయాం నుంచి. సో ఆ బంధాన్ని మళ్ళీ ఇప్పుడు ఆర్ఎస్ఎస్ నేతలు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. మొన్న రాధాకృష్ణన్ని ఆ స్థాయిలో టీడీపీ ప్రమోట్ చేసింది ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా. దాని వెనుక కూడా ఆయన వెనుక ఆర్ఎస్ఎస్ఏ ఉంది, ఆర్ఎస్ఎస్ అభ్యర్థి ఆయన కూడా. సో ఆ స్థాయిలో వాళ్ళు చంద్రబాబు నాయుడిని కూడా అంత ప్రయారిటీ ఇచ్చారు, ఓన్ చేసుకున్నారు. ఇక తాను మాట్లాడే అంశంలో కూడా చంద్రబాబు నాయుడు ఎక్కడా కూడా భయపడలేదు మాట్లాడడానికి. తిరుమల లడ్డు వివాదం గురించి, శ్రీవారి ఇష్యూ ఎప్పుడు వచ్చినా, పరకామణి దొంగతనం కేసు కానీ ఏదైనా సరే ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు, ఓపెన్గానే మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడు గతంలో లాగా తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని బయటపెట్టడానికి ఆయనకి వెనుకంజ వేయట్లా. సో యాజ్ it ఈస్గా బీజేపీకి ఇష్టమైన నిర్ణయాలను ఆయన ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకెళ్తున్నారని అనుకోవాలి. అందుకే ఆ సాలిడ్గా ఉంది Modi and Chandrababu Naidu bonding. So ఈరోజు ఏకంగా మోహన్ భగవత్తోనే డైరెక్ట్గా ఒకే వేదికని పంచుకోవడం ద్వారా ఆర్ఎస్ఎస్ వాయిస్ని చంద్రబాబు నాయుడు వినిపించడం ద్వారా అటు పూర్తిగా ఆర్ఎస్ఎస్ కూడా ఇష్టడిగా మారారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి అటు లోకేష్తోనే ఆర్ఎస్ఎస్ పెద్దలు భేటీ అయ్యారు. అటు బీజేపీని కూడా వార్న్ చేయడం జరిగింది, మీరు చంద్రబాబు నాయుడు విడుదలలో మీరు ఇనిషియేట్ చేయాలి అని చెప్పేసి. సో అలా చంద్రబాబు నాయుడు మీద వాళ్ళకి ఎప్పటి నుంచో ప్రేమ ఉంది. దాన్ని ఆ బంధాన్ని మరింతగా దృఢపరుచుకునే ప్రయత్నం అయితే చంద్రబాబు నాయుడు ద్వారా జరుగుతూ వస్తుంది. మొత్తానికైతే ఆర్ఎస్ఎస్ అండ్ చంద్రబాబు నాయుడు స్నేహం రాష్ట్ర రాజకీయాలని ఎటువైపు లీడ్ చేస్తుందా అన్నది మనం చూడాల్సి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.